తెలుగుదేశం పార్టీలోనే మైనార్టీ ముస్లింకి ప్రాధాన్యత ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పార్టీ ఆవిర్భావం నుంచి కూడా నందమూరి తారక రామారావు గారు మైనార్టీల కోసం అభివృద్ధి కోసమే పాటుపడేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ పార్టీలో మరి గతంలో మరి లాల్ జాన్ బాషా గారికి గుంటూరులో ఎంపీ సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే అనంతపురంలో రాజ్యసభ సీట్ ఇవ్వడం జరిగింది. అట్లా మరి తర్వాత రెండోసారి కూడా రాజ్యసభ సీట్ ఇచ్చింది. అటు ఘనత ఇది. ఈ పార్టీలో ఉన్నటువంటి చాలా మంది మైనార్టీ నాయకులందరూ కూడా గతంలో మరి అనంతపురం జిల్లా పరిషత్ చైర్మన్ గా చమన్ సాహెబ్ గారికి ఇచ్చారు. అలాగే గుంటూరులో జిల్లా పరిషత్ చైర్మన్ గా మరి జానీమూన్ గారికి ఇచ్చారు. అట్లాగే మన ఏలూరులో మేయర్ గా నూర్జహాన్ బేగం గారికి ఇచ్చారు. ఇట్లు ఎక్కువగా ప్రాధాన్యత కలిగినటువంటిది తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతా ఉన్నా, 5 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ పార్టీలో ఉన్న నాయకులకి ఎవరికైనా ఎంపీ సీట్ ఇచ్చారా? ఎక్కడైనా రాజ్యసభకి ఇచ్చారా? అలాగే మేయర్లుగా ఇచ్చారా? మరి నేను అడుగుతా ఉన్నా, ఎమ్మెల్సీలు ఇచ్చారా? ఇవాళ కఠినమైన జగన్మోహన్ రెడ్డి నా మైనార్టీలు నా మైనార్టీలు అని ఊరికి అబద్ధాలు చెప్తూ మరి ఒక కడపలో ఉన్నటువంటి మరి అంజద్ బాషా గారిని ఉప ముఖ్యమంత్రి అని చెప్పి ఒక బోర్డు తగిలించి ఆయనకి ఎటువంటి ఫండ్స్ ఇవ్వకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మైనార్టీలకి సేవ చేయడానికి పరిస్థితిలో ఆయన లేడు. మేము డైరెక్ట్ గా ఎన్నోసార్లు మా మంత్రి గారితో మాట్లాడి అడిగాం, నువ్వు ఏం చేయమంటారు భయ్, నాకు ఫండ్స్ లేవంటున్నాడు. అంటే నువ్వు కేవలం పదవి ఇవ్వటమే తప్ప వారికి ఆర్థికంగా కానీ వారికి హక్కులు కానీ కల్పించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని రేపు రాబోయే కాలంలో మరి ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మైనార్టీ ముస్లింలంతా కూడా ఏకమయ్యి తెలుగుదేశం పార్టీని తిరిగి మరలా అధికారంలో తీసుకురావాలి. ఒక పూసి చూపిస్తా ఉన్నాడు. ఇవాళ కొత్త తీసుకొచ్చాడు. ఏంటంటే గతంలో వాళ్ళ మరి చూసాం మనం కోడికత్తి, ఆ తర్వాత వాళ్ళ బాబాయిని చంపినటువంటిది, ఆ తర్వాత ఇప్పుడు ముస్లింలు అడ్డం పెట్టుకొని పంపం కలుపుకుందామని చెప్పి.
PNR news ద్వారా మైనార్టీ సోదరులు తెలియపరుస్తున్నది ఏమంటే, జగన్మోహన్ రెడ్డి గారు మైనార్టీ ఓట్లతో నేను మైనార్టీ పక్షపాతిని చెప్పి మైనార్టీలందరికీ మోసం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు మైనార్టీలకు దుల్హన్ పథకం మ్యారేజ్కి డబ్బులు ఇచ్చారు. ప్రతి ముస్లింల వివాహానికి 50,000 రూపాయలు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ పథకాన్ని తీసేశాడు. విదేశీ విద్య కోసం చంద్రబాబు నాయుడు గారు మైనార్టీ విద్యార్థుల మొత్తానికి పథకం ప్రవేశపెడితే దాన్ని తీసేశాడు. దుకాణ ఆ పథకాన్ని కూడా తీసేశాడు. ఇలా మళ్ళా హజ్ హౌస్ కట్టించారు ముస్లింల కోసం, ఉన్న హజ్ హౌస్ను కూడా తీసేశాడు. ముస్లింలకి ఏం చేశాడని జగన్మోహన్ రెడ్డి నేను అడుగుతున్నాను. పేరుకి ముస్లింలకు నేను చేశానన్నాడు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిందంతా ముస్లింలకు మోసం మాత్రమే. ముస్లింలకు అతను ఎటువంటి పని చేయలేదు. కానీ ఇప్పుడు నేను మీ వెంట ఉన్నానని ఇప్పుడు కూడా మళ్ళా ముస్లింలకు మోసం చేస్తున్నాడు. కావున నేను మైనార్టీ సోదరులందరికీ తెలియపరిచేది ఏమనగా, మీరందరూ అతని మోసాన్ని గ్రహించి ఈసారి ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీకి ఓటేసి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా, ఎంపీగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారిని, గల్లా మాధవి గారిని అత్యధిక ఓటుతో గెలిపించాలని మైనార్టీ సోదరులందరికీ తెలియపరుస్తున్నాను.
గతంలో ముఖ్యమంత్రిగా కొనసాగినప్పుడు మైనార్టీలకి చాలా ఇబ్బందికరం చేశారు. కొంతమంది.